అన్ని వర్గాలకు నిరాశే మాజీ మంత్రి harish rao. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలను తీవ్ర నిరాశపరిచింది. కొండంత ఆశ చూపి గోరంత బడ్జెట్ సమా సభలో సభలో పెట్టిన రాష్ట్ర ప్రజలను మోసం చేశారు అని చెప్పేసి ఎన్నికల సమయంలో చెప్పింది చేంతడంతా, బడ్జెట్లో ఇస్తున్నది చెంచంతా అంది ఉంది. రైతు బంధుకు రామ్ రామ్, రుణమాఫీ జాడలేదు, పంటలకు బోనస్ బోగస్ అన్నట్లుగా బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల బడ్జెట్ కేటాయిస్తే అందులో ఉద్యోగుల వేతనాలు మూడు వేల కోట్లు పోగా మిగతా డబ్బులో పంట బీమా, రుణమాఫీ, రైతు బంధు ఎలా అమలు చేస్తారని చెప్పేసి మాజీ మంత్రి harish rao అంటున్నాడు. ఇక్కడ నేను ఒక విషయం మీ దృష్టి తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాను. ప్రజలారా, అన్ని వర్గాలకు నిరాశ అని చెప్పేసి ఏ ఏ వర్గాలకు ఎంత నిరాశ జరిగిందో harish rao చెప్పలేకపోతున్నాడు. మళ్ళీ వీళ్ళు మాట్లాడితే రైతు రుణమాఫీ, రైతులు, రైతు బంధు, రైతులు, రైతు బంధు, రైతులు, రైతు బంధు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే అసలు ఇక్కడ ఎవరు రైతులు? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వేల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది? ఆ అన్ని వేల ఎకరాల వ్యవసాయ భూమిలో ఎవరెవరికి ఎన్ని వందల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూములు ఉన్నాయి? అందులో భూమి లేని వాళ్ళు ఎంతమంది? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానికంలో ఈరోజు అసలు భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక లెక్క తీయండి. అందులో వందల ఎకరాలు ఉన్నటువంటి భూములు ఉన్నది ఎవరికో వాళ్ళకి లెక్క తీయండి. ఈరోజు మీరు మాట్లాడితే ఏమంటారు? పంట బీమా, రుణమాఫీ, రైతు బంధు ఎలా అమలు చేస్తా అంటారు. అసలు రైతు బంధు ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు? రేపు రోజున రుణమాఫీ చేస్తే లబ్ధి పొందే వాళ్ళు ఎవరు? వాటిలలో రూల్స్ పెట్టండి. రైతు బంధు అనేది ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు ఇస్తాము, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు రుణమాఫీ చేస్తాము, ఐదు ఎకరాల కన్నా పైన ఉన్న వాళ్ళకి మేము రుణమాఫీ చేయము, రైతు బంధు ఇయ్యమని చెప్పేసి మీరు ఒక ఏంటి రూల్ పెట్టండి. ఈరోజు మొదటి నుండి రైతు బంధు పేరుతో తెలంగాణ ప్రభుత్వాన్ని మాజీ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, లేదంటే మంత్రులుగా ఉన్నటువంటి harish rao కానీ వీళ్ళందరూ కానీ చెప్తున్న విషయం ఏంటి అని అంటే ఇరవై నాలుగు గంటల పాటు రైతుల్ని అడ్డం పెట్టుకుని తెలంగాణలో బి అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేనేమంటున్నా అంటే ఇన్ని రోజుల పాటు రైతు బంధు పేరుతో ఈ రాష్ట్రంలో అత్యధికంగా డబ్బుల్ని పొందింది ఎవరు? అసలు రైతు బంధు ఎవరికి ఉపయోగపడ్డది? మొత్తానికి రైతు బంధుని తీసేసేదంటే రైతులకు జరిగేటువంటి నష్టమేంది? వాళ్ళకు ఉచితంగా సబ్సిడీ కింద నాణ్యమైనటువంటి విత్తనాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు సమకూర్చి ఈరోజు రైతు బంధు పేరుతో మీరు ఇచ్చే డబ్బుల కన్నా విత్తనాలు రుణమా విత్తనాలు ప్లస్ ఎరువులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి తప్పకుండా గిట్టుబాటు ధర చెల్లిస్తే అప్పుడు ఎవడైతే వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తి ఉంటాడో వాళ్ళకి అది పోతుంది. లేదు అని అంటే వందల ఎకరాలు ఒక దగ్గర పెట్టుకొని కూలీలుగా కొంతమంది పెట్టుకొని వీళ్ళను చీల్చి చెండాడుతూ ఆల్రెడీ వీళ్ళు కౌలు చెల్లిస్తారు, మళ్ళీ రైతు బంధు పడుతుంది. అంటే డబుల్ అమౌంట్ ఏమో ఓనర్కి పోతుంది. ఈ పేదలు మాత్రం పేదలుగా మిగులుతున్నారు, వీళ్ళ బతుకులు మాత్రం మారతలేవు. మరి కౌలు రైతుల బతుకుల గురించి ఇవాళ ఆలోచించాలి. ఈరోజు రైతు రుణమాఫీ అయినా రైతు బంధు అయినా ఎవరికైతే భూములు ఉంటాయో వాళ్ళ బతుకులు బాగుపడుతున్నాయి తప్ప నిజంగా వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు సంబంధించిన విషయంలో ఎవరి జీవితాలు బాగుపడతలేవు. కాబట్టి తప్పకుండా మీరు అంటున్నట్టుగా అన్ని వర్గాలకు నిరాశ చేకూర్చండి. ఏ ఏ వర్గాలకు ఎంత నిరాశ ఉన్నది దాని గురించి మాట్లాడండి. మీ బడ్జెట్లో మీరు ఎంత న్యాయం చేసిర్రు, ఇప్పుడు బడ్జెట్లో ఎంత అన్యాయం జరుగుతుంది, ఆ బడ్జెట్ను ఈ బడ్జెట్ను తీసుకొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి. అలవాటే కదా. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పోయిన సంవత్సరం మీరు ఇంకో దళితుల సంక్షేమం కోసం ఇంత కేటాయించారు, ఇంత ఖర్చు చేసినాము. అందులో మళ్ళా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎస్సీ సప్లాన్ నిధులు ఏవైతున్నాయో ఆ సప్లాన్ నిధులను కూడా పక్కదారి పట్టించి మిషన్ కాకతీయ కోసం, మిషన్ భగీరథ కోసం, కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఖర్చు చేసినటువంటి ఘనత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎస్సీ సప్లాన్ నిధులు అవి అభి దళితుల అభివృద్ధి కోసం ఖర్చు చేయాల్సిన నిధుల్ని కూడా తీసుకుపోయి మీరు కాళేశ్వరం ప్రాజెక్టులో ఖర్చు చేసుకున్న పాపాన వేరు. మరి ఈరోజు మళ్ళీ మీరు అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇకపోతే అంకెల గారడి అని చెప్పేసి కిషన్ రెడ్డి అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంకెల గారడి, మాటల గారడి మాదిరిగా ఉంది. గత ప్రభుత్వంపై ఆరోపణలు చేయడానికి ఎక్కువ పేజీలు కేటాయించారు తప్ప ఎన్నికల వాగ్దానాల కోసం చెప్పిందేమీ లేదు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల్లో రైతులకు ఇచ్చిన గ్యారంటీ ఇంకా అమలు కాలేదు. రైతుల కోసం వరంగల్లో కాంగ్రెస్ ఇచ్చిన రైతు డిక్లరేషన్ చిత్తు కాగితమేనని కాంగ్రెస్ బడ్జెట్ చెబుతుంది. బీసీ సప్లాన్ చట్టబద్ధం చేస్తామన్న వాగ్దానాన్ని తుంగలో దొక్కి బీసీలను నిలువునా మోసం చేసింది. కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్ చెత్తబుట్టలో వేశారని చెప్పేసి కిషన్ రెడ్డి అంటున్నాడు. ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు రైతుల డిక్లరేషను, బీసీ డిక్లరేషన్ పేరుతో చేసినటువంటి ఆ మీటింగ్స్ ఏవైతున్నాయో ఆ బీసీ డిక్లరేషను, రైతు డిక్లరేషన్ సంబంధించినటువంటి సభల్లో మాట్లాడినటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటన్నిటినీ ప్రవేశపెట్టాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అయితే నేనేమంటున్నా అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో జరిగినటువంటి అంకెల గ్యారంటీకి సంబంధించిన విషయమే నువ్వు మాట్లాడుతున్నావు. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంకెల గ్యారంటీకి సంబంధించినటువంటి బడ్జెట్ మీద నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు కేంద్ర మంత్రివి, అందులో తెలంగాణకు ఎంత బడ్జెట్ వచ్చింది, తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతుంది, ప్రతిసారి ఉత్తరాదికి దక్షిణాదికి సంబంధించినటువంటి రాష్ట్రాల విషయంలో ఎంత అన్యాయం జరుగుతుంది, దాని విషయంలో దక్షిణాది రాష్ట్రాల్లో జరుగుతున్న అన్యాయం గురించి నువ్వు ఏనాడు ఎందుకు నోరు మెదుపుతలేవు? ఆ విషయం మీద కూడా మాట్లాడాలి కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏమని అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్కు, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన బడ్జెట్కు, మీ బడ్జెట్కు వీళ్ళ బడ్జెట్కు తేడా ఏందో అని చెప్పేసి మీరు నిరూపించేటువంటి ప్రయత్నం చేయండి. సంక్షేమం కోసం మీరు ఖర్చు చేస్తున్నది ఎంత, సంక్షేమం అంటే ప్రజల బాగోగుల కోసం, ఇక్కడ ఉన్నటువంటి విద్య కోసం, వైద్యం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఎంత కేటాయించింది, ఎంత శాతం కేటాయించింది, మీరు ఎంత శాతం కేటాయిస్తున్నారో కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరు వివరణ ఇవ్వండి. ఎస్, మేము విద్య కోసం ఇంత శాతం ఖర్చు ఖర్చు చేస్తున్నాం, మీరు మాకన్నా తక్కువ ఖర్చు చేస్తున్నారు. వైద్యం కోసం ఇన్ని కోట్లు ఖర్చు చేస్తున్నాం, మీరు మాకన్నా తక్కువ చేస్తున్నారు. రైతుల కోసం ఇన్ని కోట్లు ఖర్చు చేస్తున్నాం, మీరు మాకన్నా తక్కువ చేస్తున్నారు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ను ముందర పెట్టుకొని మాట్లాడే దమ్ముంటే మాట్లాడాలి తప్ప లేదంటే అన్ని మూసుకొని కూర్చోవడం బెటరు.
ఎందుకనంటే కేంద్రంలో ప్రజలకి న్యాయం చేయాల్సిన ప్రభుత్వము కేంద్రంలో అన్యాయం చేస్తే దాన్ని ప్రశ్నించకుండా మీరు కేవలం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ను ప్రశ్న ప్రశ్నిస్తాము, అసలు రాష్ట్రాలకు కేటాయించిన నిధులకు సంబంధించిన విషయంలోనే కేంద్రం వివక్ష చూపుతూ ఉంటే మరి రాష్ట్రాలకు రావాల్సిన బడ్జెట్ను అడ్డుకుంటా ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లా ప్రజలకు న్యాయం చేస్తాయి? ఈ విషయం గురించి మాట్లాడాల్సిన కిషన్ రెడ్డి మాట్లాడకుండా ఏమనంటే బీజేపీ ఏం చేసినా, నరేంద్ర మోడీ ఇంత తప్పు చేసినా, ఇంత లంగా పని చేసినా మా మోడీ దేవుడు అని చెప్పేసి మాట్లాడే విధానం వీళ్ళ దగ్గర ఉంటుంది. మీరు తప్పకుండా కిషన్ రెడ్డి చేయాల్సిన పని ఏంది అని అంటే కేంద్రం తీసుకొచ్చిన బడ్జెట్ ఏదైతుందో ఆ బడ్జెట్ను, రాష్ట్ర బడ్జెట్ను రెండింటిని పోల్చుతూ మీరు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి. ఇంకో విద్య కోసం, వైద్యం కోసం, ప్రజా రక్షణ కోసం, పోలీస్ వ్యవస్థ కోసం, దీనికోసం, రైతుల కోసం, డాక్టర్ల కోసం ఇంత ఇంత ఇన్ని ఇన్ని కట్లు ఇన్ని ఖర్చులు మేము చేస్తున్నాం, ఇంకో మీరు చేస్తూనే మాకన్నా తక్కువ శాతంలో ఉంది అని చెప్పేసి నిరూపించడం ప్రయత్నం చేయండి. ఇక ఇది మంచి బడ్జెట్ అని చెప్పేసి కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే గారు అంటున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం వాస్తవిక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. గత బడ్జెట్ కంటే ఎక్కువ ఉండాలని ప్రగల్భాలకు పోకుండా వాస్తవాలు ఆధారంగా బడ్జెట్ రూపొందించారు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ ఏదైతుందో అది అన్ని వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి మనం కోరుదాం.